లోకానికి వెళ్ళాలని మీరు అనుకుంటే, వెళ్ళాలి అని మీరు అనుకుంటే, మృత్యు తర్వాత మరో లోకానికి మీరు వెళ్ళాలి అనుకుంటే పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. అది ఎలా సాధ్యపడుతుంది అంటే దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును
పూర్తి చేసుకుని శరీరముకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి
కలిగిన సమస్త కల్మషము నుండి
మనలను పవిత్రులుగా చేసుకుందాం.
మనలను మనం పవిత్రులుగా చేసుకుందాం. అంటే లోనున్న ఆత్మ వ్యాధికి గురైంది. లోనున్న ఆత్మ, శరీరంలో ఉన్న ఆత్మ ఇన్ఫెక్షన్కి గురైంది, అది జబ్బును పడింది. శరీరం మీద తీసుకున్నంత ఇంట్రెస్ట్ ఆత్మ మీద తీసుకుంటారండి? ఎన్ని లక్షలైనా పర్వాలేదండి డాక్టర్ గారు, మా వాడు బ్రతకాలండి అంటాం, మా ఆయన బ్రతకాలండి అంటాం కదండి. ఎన్ని లక్షలైనా పర్వాలేదు అంటాం, తర్వాత చావడా చెప్పండి? బ్రతికించుకున్నారు, లక్షలు పోసారు టేబుల్ మీద, బ్రతికించుకున్నారు, తర్వాత చావడా? చచ్చిపోతాడు. మరి లోనున్న ఆత్మను రక్షించుకోవడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? లోనున్న ఆత్మను కాపాడుకోవడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి? అదే బిడ్డలు చేసిన ప్రయత్నం ఇది. కొన్ని వేల రూపాయలతో ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.